అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సుప్రీంకోర్టు Advocate Sridhar Dayal గారు. సార్ నమస్కారం.
నమస్తే సార్.
సార్, పొద్దు నుంచి మనం ఒక వార్త చూస్తూ ఉన్నాం.
అవును సార్.
కృష్ణా జిల్లా గుడివాడ ఓ ఇంజనీరింగ్ కాలేజీలో అది దాష్టికం అనాలా, ఉన్మాదం అనాలా, ఇక దానికి ఏం పదం పెట్టాలో కూడా తెలవట్లేదు. ఎందుకంటే అది దారుణం. మాకు గత కొన్ని రోజులుగా వార్త రిపోర్ట్ చేయాలంటే భయం వేస్తుంది.
దారుణం. కరెక్ట్.
ఏ అమ్మాయి గురించి ఏ దారుణమైన న్యూస్ చెప్పాల్సి వచ్చిందని.
అవును. అవును.
ఈ మధ్యకాలంలో కోల్కతా ఇష్యూ ఒకటి చూసాం.
అవును.
సరే అది పోయింది అనుకుంటే ముంబైకి సంబంధించిన ఒక హీరోయిన్ ఇష్యూ ఆంధ్రప్రదేశ్లో చూస్తా ఉన్నాం.
అవును. అయ్యో! కరెక్ట్.
సరే అది కూడా కాదనుకుంటే ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలో అమ్మాయిల వీడియోలు ఏది హాస్టల్లో, లేడీస్ హాస్టల్లో బాత్రూంలో, వాష్రూమ్లో సీక్రెట్ కెమెరాలు పెట్టి దాని ద్వారా వీడియోలు సేకరించి దాన్ని వంద రూపాయల కోటి వంద రూపాయల కోటి అమ్మాడంట ఒక దుర్మార్గుడు.
కరెక్ట్. కరెక్ట్.
అసలు వింటేనే ఎబ్బెట్టుగా ఉంది. ఆడ కాలేజీ విద్యార్థులు అయితే చాలా భయాందోళనలో ఉన్నారు. ఒక అమ్మాయి సహాయంతో సీక్రెట్ కెమెరాలు పెట్టారంట. ఆ అమ్మాయి ఎందుకు పెట్టిందంటే ఆ అమ్మాయిని కూడా ఈ బ్లాక్మెయిల్ చేశాడంట. ఇటు రకరకాల ట్విస్టులు బయటకు వస్తూ ఉన్నాయి.
అవును.
ఒక ఆడియో మీకు వినిపిస్తాను.
సార్.
ఆడియో వినిపించిన తర్వాత మీరు అసలు ఇది ఏమనాలి మీరే చెప్పాలి. మరి
సార్ సార్ తప్పకుండా.
ఫోర్టీ ఫోటో కూడా చూసాము మేము. ఆ అక్క అంటుంది రండి చూసుకుందాం, విత్ విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తెగించి చెప్పేస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదో అంటున్నారే, భయం వేస్తుంది. టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట, మూడు వందల వీడియోలు బయటకు వచ్చినాయంట.
చూశారుగా అక్కడ ఎంత భయాందోళన ఉన్నారు.
అసలు ఆ అక్క ఏమనట్లేదు, రెండు రండి చూసుకుందాం అంటుంది. అందరూ ఏడుతున్నారు, మాకు భయం వేస్తుంది, మా ఫ్లోర్ లోనే పెట్టారంట, ఏడుపు వచ్చేస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది బాబు. మేడంకి చెప్తేనేమో అదేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులో ఇరికిస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడమ్స్ ఏమో. రవీంద్ర బాబు ఏమో చూసి చెప్తాడంటే, వీడియోలు చూసినాక చెప్తాడంట. నాన్ అటాచ్ దాంట్లో పెట్టారంట, ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే. ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకు వచ్చినాయి అని మాత్రం అంటున్నారు. సీనియర్స్ ధర్నా చేస్తున్నారు, సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు, అయితే మేడం వార్డెన్స్ ఏమో కర్రలు పెట్టుకుని ఎమ్మడి పడుతున్నారు. కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు. మూడు వందల వీడియోలు రెండు నెలల నుంచి జరుగుతుందంట. ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంట, మరి తెలియట్లా, అందుకని భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి. అంటే ఫేక్ న్యూస్ అంటున్నారు, ఫేక్ న్యూస్ చూసి చెప్తాం అయ్యా మాటలు మాట్లాడుతున్నారు. అవే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గరన్నా వీడియో ఉందో కనుక్కోండి. ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూపిస్తేనే మాకు మమ్మల్ని పట్టించుకుంటారండి, లేకపోతే పట్టించుకోరండి. అసలు ఏడుపు వచ్చేస్తుంది. మా ఫ్లోర్ లో కెమెరా దొరికిందండి. వీడియో పెడితేనే మాకు ఏదన్నా చేస్తారంట, లేకపోతే ఏం చెయ్యారంట. అడుగుతుంటే కూడా కర్రలు పెట్టి కొడుతున్నారే, అంత ఉంది హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యువేషన్. అందరు ఏడుస్తున్నారు.
చూశారు కదా ఎంత దారుణము అనేది.
సార్ ఏ ఎన్ సార్ సార్ సార్
సరే, ఏం చూస్తారు, ఏమంటారు ఈ దారుణాన్ని?
సార్ ఇప్పుడు ఈ పాప వాళ్ళ ఏజ్ ఎంత ఉంటుంది సార్? ఏ ఏ ఇయర్ పిల్లలు వీళ్ళు?
మేబీ ఇంజనీరింగ్ కాబట్టి ఏ మేజర్ అయ్యి ఉంటారు, ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ దాటి ఉంటారు.
ఫస్ట్ ఇయరా? దాటారా సార్?
అంటే Issue చేసిన అమ్మాయి అయితే ఫైనల్ ఇయర్ అమ్మాయి అంటున్నారు.
Okay sir.
ఏదైతే సీక్రెట్ కెమెరా పెట్టిన అమ్మాయి ఫైనల్ ఇయర్ అమ్మాయి అంటున్నారు.
Okay. ఓకే. మిగతా పిల్లలు ఫస్ట్ ఇయర్ అంటే మీరు
ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కావచ్చు, థర్డ్ ఇయర్ కావచ్చు. అంటే హాస్టల్ అది
సెవెంటీన్ టు ఎయిటీన్ మధ్యలో ఉంటారు పిల్లలు, ఫస్ట్ ఇయర్ పిల్లలు.
మోస్ట్లీ మోస్ట్లీ
సార్ ఇప్పుడు ఎప్పుడైతే ఎయిటీన్ బిలో వచ్చిందో మనకి స్ట్రింజెంట్ పాక్సో యాక్ట్ అని ఉంది, Prevention of sexual offences towards children. ఈ యాక్ట్ని ఇన్వోక్ చేయాల్సి వస్తుంది. నా హంబుల్ ఇన్ రిక్వెస్ట్ ఏంటంటే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, బాబు గారికి, ఈ పాక్సో యాక్ట్ పెట్టండి వీలు చూసుకొని. నేను కూడా ఒక వీడియో చూడడం జరిగింది. దీంట్లో కన్సర్న్డ్ పోలీస్ ఆఫీసర్ గారు ఒక ఆయన మాట్లాడుతున్నారు. ఇది చాలా చిన్న విషయం, ఇది అంత వరీ అవ్వాల్సింది ఏం లేదు, ఇందులో పెద్ద శిక్షలు లేవన్నట్టుగా మాట్లాడారు. అది చాలా తప్పు. ఎందుకంటే it is the future and respect కదా సార్. ఒక అమ్మాయి అంటేనే ఆమె it is a respect, outraging modesty of a woman అంటారు.
అంతే కదా,
అంటే ఆమె రెస్పెక్ట్కి సంబంధించింది కదా.
అవును.
అలా మనము ఒక ఉమెన్ని అలా ఒక చిన్న పాపను, అది కూడా ఎయిటీన్ ఇయర్స్ కానివ్వండి, మన సంపద చిన్న పిల్లలందరూ కూడా, వాళ్ళని మనం డెస్ట్రాయ్ చేయకూడదు.
అవును.
చిన్న వాళ్ళు ఇప్పుడిప్పుడే కష్టపడి చదువుకొని పాస్ అవుతూ ఉంటారు ఎగ్జామ్స్, వాళ్ళకున్న టెన్షన్సే బోల్డ్ అని ఉంటాయి. అలాంటి దాంట్లో ఇలాంటి తప్పుడు వెధవలు వచ్చి తప్పుడు వ్యవహారాలు చేసినప్పుడు నా ఒపీనియన్ ఏంటంటే స్ట్రింజెంట్ సెక్షన్స్ బుక్ చేయాలండి వాళ్ళ మీద. అవసరమైతే మన సిటీలో అయితే పీడీ యాక్ట్ పెడతారు. మనకి ఢిల్లీ బాంబేకి వెళ్తే మకోకా అని ఉంది, అక్కడ ఐదేళ్ళు మూడేళ్ళు బెయిల్ దొరకదు. ఇట్లాంటి వాళ్ళకి అసలు బెయిల్ కూడా రాకూడదు. పెట్టి లోపల పెట్టండి, అసలు లైఫ్ శిక్ష వేసే అట్లాంటి సెక్షన్స్ బుక్ చేయండి. ఎందుకు చిన్న విషయం కాదు. మూడు వందల సార్
అంటే కాదు, నేను ఇంకో విషయం అంటాను, చిన్న విషయం పెద్ద విషయం అని నా నిజానికి బయట చూడలేదు, కానీ ఇక్కడ నేను ఒక విషయం చెప్తాను.
సార్
వారు చేసింది కేవలం ఆ అమ్మాయిల న్యూడ్ వీడియో తీసుకుని బయటకు అమ్ముకోవడం మాత్రమే కాదు. అంటే ఇక్కడ సఫరర్స్ కేవలం ఎవరైతే వీడియోలు తీయబడ్డారో వాళ్ళు మాత్రమే కాదు.
sir సార్
ఇలాంటి పరిస్థితుల వల్ల మా ఊరు పేరెంట్స్కి వచ్చే ఒపీనియన్ ఏంటంటే, ఇక్కడ మనం చదివించలేము, మన అమ్మాయిలకి రక్షణ లేదు, చదువు మానిపిద్దాం, వాళ్ళకి పెళ్లి చేద్దాము, ఇలా రకరకాల దానికి పోయే ప్రమాదం ఉంది.
అవును సార్. అవును అవును
అంటే చాలామంది చదువులను కోల్పోవటానికి ఇలాంటి జరిగే పరిణామాలకు కారణమయ్యే అవకాశం ఉంది.
డెఫినెట్గా సార్.
ఒకటి, ఆల్రెడీ ఈ వీడియోలు తీ తీపిచ్చుకోబడ్డ వాళ్ళు తెలియకుండా ఆ ఆ గుంపులో ఎతు దాంట్లో ఇరుక్కోబడ్డ వాళ్ళు ఒకవైపు అయితే, దీనివల్ల సఫర్ అయ్యే చదువులకు దూరం అయ్యే వాళ్ళు ఇంకొంతమంది.
అవును అవును. చాలా మంది మూడు వందల మంది అంటున్నారు already. So number of people ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళు ఇంకెన్ని చోట్ల ఇంకా ఎన్ని మల్టిపుల్ క్రైమ్స్ చేశారో.
అవును.
ఒక క్రిమినల్ అన్న వాడికి వాడి వాడి మైండ్ సెట్ ఎట్లా ఉంది, వాడి సైకాలజీ ఎట్లా ఉంది అన్నది చాలా ఇంపార్టెంట్. ఒక క్రైమ్ చేయడానికి ఒక మోటివ్ కావాలి. మోటివ్ అనేది ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో ఉంది. దానికి ప్రీవియస్ కాండక్ట్, సబ్సిక్వెంట్ కాండక్ట్ కూడా చూస్తారు. వాడు ప్రీవియస్గా ఏం చేశాడు, తర్వాత ఏం చేశాడు అన్నది. ఈ క్రైమ్ ముందేం చేశాడు, ఈ క్రైమ్ తర్వాత ఎలా బిహేవ్ చేశాడు. ఒక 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 క్రైమ్ చేసి పారిపోయాడా అంటే వాడికి ఇంకా పెద్ద డేంజర్ ఫెలో అన్నట్టు.
ఇప్పుడు మనకాడ ఉన్న చట్టాలు వాడు బెయిలబులా?
వాళ్ళు చెప్పిన మాటల ప్రకారం అయితే వన్ టు త్రీ ఇయర్స్ అంటే వాడికి జస్ట్ నోటీస్ ఇస్తారు, ఫార్టీ వన్ ఎలాంటి నోటీస్ ఇచ్చి వదిలేస్తారు.
వన్ టు త్రీ ఇయర్స్ ఎలా అవుతుంది అది?
ఎందుకంటే దాన్ని వాయరిజం అంటారు. వాయరిజం.
కాదు, ఒక అమ్మాయి ద్వారా న్యూడ్ వీడియోలు తీసుకోవడానికి అవకాశం ఉంది, సీక్రెట్ కెమెరా పెట్టించి న్యూడ్ వీడియోలు తీసుకొని బయటకు అమ్మటం అనేది వన్ టు త్రీ ఇయర్స్ శిక్ష పడే చట్టాలా?
ఎక్కువ శిక్ష లేదు. అవును. అవును. దాన్ని వాయరిజం కిందే దాన్ని పరిగణిస్తున్నారు. ఇప్పుడు చిన్న క్రైమ్స్, పెద్ద క్రైమ్స్ రెండే పెట్టారు.
మా
ఇప్పుడు ఒకటి వాయరిజం ఉంది, ఒకటి స్టాకింగ్ అట్లాంటివి ఉన్నాయి. లేదా ఔట్రేజ్ ఆఫ్ మోడెస్టీ ఉన్నాయి, క్రైమ్ అగైన్స్ట్ వుమెన్, లేదంటే డైరెక్ట్ రేప్ ఉన్నాయి. ఈ రేప్ కూడా తర్వాత తర్వాత ఏంటంటే దాన్ని ఆహ్, ఈ లాస్ట్ నిర్భయ యాక్ట్ తర్వాత, తర్వాత వేరియస్ అమెండ్మెంట్స్ తెచ్చి ఆహ్, ఐపీసీలో చేంజెస్ చేయడం జరిగింది. ఇప్పుడు మన బిఎన్ఎస్‌లో కూడా చాలా కొన్ని ఆహ్, అంశాలు తీసుకొచ్చి పెట్టారనమాట. Not only inter course, ఒకవేళ వేరేది ఏమన్నా కూడా మనం ఆ!
ఇప్పుడు బిఎన్ఎస్ఏగా అప్లై అయ్యేది, కొత్త చట్టాలేగా అప్లై అయ్యేది.
అవును. దానిలోనే మనకి ఆహ్, దీని దీని సెక్షన్ సంబంధించింది వాయరిజంలో దీనికి వన్ టు త్రీ ఇయర్స్ అట్లా ఉంది పనిష్మెంట్.
అదేంటి సార్, వాడు చేసిన చిన్న నేరం ఎలా అవుతుంది?
చాలా పెద్ద నేరం అది. కరెక్టే.
చాలా పెద్ద నేరం. కొన్ని మంది జీవితాలని ఇప్పుడు వాస్తవానికి వాడిని పట్టుకోగలం కానీ వాడి వీడియోలు ఎవడెవడికి అమ్మాడు, ఆ కొనుక్కున్నోడు వీడియోలు ఇంకెంతమందికి పంపించాడు, ఇదంతా ఎలా ట్రాప్ చేయగలరు?
కరెక్టే.
వీటన్నిటిని తీసుకొచ్చేయటం అనేది అది ఇంపాసిబుల్ కదా.
సార్. అవును సార్.
ఒక అమ్మాయి జీవితాలకు సంబంధించిన విషయం కదా ఇది. ఒక ఒక అమ్మాయి జీవితం కూడా కాదు, నేను అలా కూడా అన్ను, ఒక కుటుంబానికి సంబంధించిన విషయం.
చాలా మంది సూసైడ్ కూడా చేసుకుంటారు. అవును. కరెక్ట్.
ఎందుకంటే ఒక అమ్మాయి సఫర్ అయిందంటే ఆ కుటుంబం కుటుంబం సఫర్ అయింది, నాశనం అయిపోయింది.
కరెక్ట్ మాట. కరెక్ట్. నాశనం అయిపోతుంది కుటుంబం అంతా. అవును.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఎవరు తెలుసు అన్నారో తెలియకన్నారో లేదా పుకారు కోసం అన్నారో నాకు తెలియదు, కానీ మూడు వందల మంది వీడియోలు అన్నారనుకోండి, మూడు వందల మంది అమ్మాయిలు అనుకోండి, ఇక్కడ మూడు వందల మంది కుటుంబాలు అనుకోండి, ఈ మూడు వందల మంది కుటుంబాలు మాత్రమే నేను చూడను.
కరెక్టే. అవును. కరెక్టే. కరెక్ట్.
ఈ మూడు వందల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి కాబట్టి దీన్ని చూసి చదివించడానికి భయపడే వేరే కుటుంబాలు ఉంటాయి కదా, ఎంతమంది కొన్ని వందలాది కుటుంబాలు సఫరర్స్ ఇది.
అవును. అవును. అవును.
మరి ఇంతమంది కుటుంబాలను సఫర్ చేసినోడు, ఇంతమంది జీవితాన్ని ఆగం చేసినోడు, వాడికి బెయిల్ రావటం ఏంటి?
కరెక్టే. కరెక్ట్. బెయిల్ కూడా కాదు. అరెస్ట్ కూడా కాడు వాడు. అరెస్ట్ చేసినా నా నేమ్ సేక్ అరెస్ట్ చేస్తారు. నువ్వు ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపల వచ్చేస్తాడు బెయిల్ తీసుకొని. చిన్న సెక్షన్స్ పెడితే. మహా అయితే ఎక్స్టార్షన్ పెడతారు. దానికి కూడా త్రీ ఇయర్స్ ఉంది పనిష్మెంట్. పెద్ద సెక్షన్స్ పెట్టాలి సార్. స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలి. అందుకే కదా వాడు బయటికి రాకుండా.
అంటే ఏ ఏ సెక్షన్స్ పెడితే వాళ్ళు నాన్ బెయిలబుల్?
పాక్సోని పాక్సోని పరిగణనలోకి తీసుకోవాలి.
పాక్సో అంటే కొద్దిగా మైనర్గా ఉన్న వాళ్ళకే పెడతారేమో.
అవును. సెవెంటీ అయినా త్రీ హండ్రెడ్ పిల్లల్లో ఎవరైనా ఉంటారు పాక్సో. పాక్సో పెడితే ఇంకా బయటికి వచ్చే ఛాన్సెస్ తక్కువ.
సరే, మైనర్ లేకపోయినా వాడిని ఇరికించడానికి ఉండే సెక్షన్స్ ఏంటి? మైనర్లు లేరు అక్కడ.
మైనర్ లేదు మైనర్ లేదు అంటే మేజర్స్‌కి వచ్చిన చ చ వుమెన్ క్రైమ్ అగైన్స్ట్ వుమెన్‌కి చాలా ఎక్సెప్ట్ రేప్ మంచి ఇవేం లేవు. రేప్‌లో కూడా టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఉంది. చిన్న పిల్లలంటే ట్వంటీ ఇయర్స్ పెట్టారు. Starting ten years to life or death అంటున్నారు. రేప్‌లో కూడా. So, ఆహ్, there there needs to be a change. ఇప్పుడు రీసెంట్‌గా మన అభయ రేప్ జరిగినప్పుడు కోల్‌కత్తాలో ఇంత ఆల్ ఓవర్ ఇండియా మూవ్‌మెంట్ అయింది. ఆనరబుల్ సుప్రీం కోర్ట్ కూడా దాన్ని సుమోటో తీసుకోవడం తమరు చూసారు. అందులో ఇప్పుడు రీసెంట్‌గా T M C government chief minister Mamata Banerjee గారు అన్నారు, "I am bringing a new legislation" అన్నారు. ఒక కొత్త యాక్ట్ తెస్తున్నారు. ఏంటంటే డెత్ ఫర్ the rapist అని.
అదే కాదు, ఆహా, అలాంటి చట్టం తీసుకొస్తున్నారా?
ఎవరైతే రేప్ చేస్తారో వాడికి డెత్.
ఎవరైతే రేపు చేస్తారో వారిని రక్షించే చట్టం తీసుకొస్తారా?
లేదు. అక్కడ వాళ్ళు టెన్ డేస్‌లో తెస్తున్నా చెప్పారు.
ఎందుకు నేను నా మాట నేను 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 ఒప్పుకోలేను. ఎందుకంటే అసలు ఇప్పటి వరకు ఇన్ని రోజులు అవుతుంది కదా, దాదాపు ఆగస్టు ఫోర్టీన్త్ కదా ఇది జరిగింది. ఈ రోజు వరకు అది సంజయ్ రాయ్ ఒక్కటి చేసిన పనా లేదా గుంపుగా చేసిన పనే తేల్చలేకపోయారు.
అవును. అవును.
పైగా నిందితులను అందరినీ అరెస్ట్ చేయండి, లేదు దీని వెనకాల కుట్ర ఉంది, ఈ కుట్రను దాచివేస్తున్నారు అని ఆందోళన చేస్తున్నటువంటి వ్యక్తుల మీద లాఠీ చార్జ్ చేస్తున్నారు, తుపాకులు ఎక్కువ పెడుతున్నారు, వాళ్ళని కొడుతున్నారు, చంపే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
నిజమే. అవును. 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 కరెక్టే. కరెక్టే. కరెక్టే.
అంటే నిందితులకు ప్రభుత్వం ఒక్క వత్తాసు పలుకుతా ఉంది.
అవును.
ఈ మధ్య మనం Mumbai Heroine issue చూసాం.
డెఫినిట్‌గా. No doubt about it. అవును.
ముంబై హీరోయిన్లో ప్రభుత్వ పెద్ద ఆదేశాల మేరకు
అది ఇంకా అట్రాషియస్. అసలు ఆ వీడియోస్ ఆహ్, ప ఆమె ఇంటర్వ్యూస్ చూస్తుంటే ఏడుపొస్తుంది.
అంటే అంటే ప్రభుత్వాలు
Non stop she is crying. చాలా అన్యాయం. దారుణం.
అంటే ప్రభుత్వాలు అమ్మాయిలకి రక్షణగా ఉన్నాయి, అమ్మాయిని వేధించే వాళ్ళకి రక్షణగా ఉన్నాయి అని పెద్ద అనుమానం కలుగుతూ ఉంది.
We need more stringent laws. సర్వనాశనం చేశారు కదా సార్ ఆ హీరోయిన్ అయితే పాపము. తీసుకుపోయి జైల్‌లో పెట్టడం ఏంటి sir? Doctor, she is a doctor. She is a ఆమె హాబీ కాబట్టి ఆమె ఒక హీరోయిన్ అయింది.
అవును.
అలాంటి వాళ్ళని అంత అట్రాష్ అట్రాసిటీస్‌కి గురి చేయడం ఎంత తప్పు. వాళ్ళు ఐపీఎస్‌లు కానియండి, ఎవరైనా కానియండి, ఐఏఎస్‌లు కానియండి, ఆహ్, పీఎస్ టు the C M కానియండి, ఈవెన్ సీఎం కానియండి, they have to be brought to book and they have to be brought to justice. Everybody has to be nobody is above law అండి. ఎవరికీ ఇమ్యూనిటీ లేదు. Everybody whomsoever commits crime, he is liable for punishment. There is no doubt about it. చాలా మంది సగమే చెప్తారు. Innocent should not be punished అని చెప్పి వదిలేస్తారు. బట్ దానికి ఇంకొక సగం ఎవరు చెప్పరు. అదేంటంటే guilty has to be punished. తప్పు చేసిన వాడికి శిక్ష పడి తీరాలి. అది చట్టం చెప్తోంది. Guilty has to be punished.
కానీ మీరు చెప్తున్న దాని ప్రకారం ఇంత నేరం చేసిన వాళ్ళకు కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టలేని పరిస్థితులు మన చట్టాల్లో ఉన్నాయంటే ఎక్కడో పెద్ద మార్పు రావాలి. పెద్ద మార్పు, చిన్న మార్పు కాదు.
చాలా పెద్ద తప్పనిసరి. తప్పనిసరి. ఇప్పుడు
ఇప్పుడు భయమే వస్తుంది సార్, ఇంకోటి ఇంకోటి చేస్తాడు, ఏం చేసినోడి బెయిల్ వచ్చింది, వాడినేం చేశారు, ఇంకా చెప్పాలంటే మాస్ భాషలు వాడినేం పీకారు అని వస్తుంది.
ఇది డైలీ రొట్ ఇది డైలీ న్యూస్ అయిపోయింది సార్. ఎక్కడో అక్కడ రేప్స్ జరుగుతూనే ఉంటాయి. ఎక్కడో అక్కడ క్యాండిల్ మార్చెస్ జరుగుతూనే ఉంటాయి. ఎక్కడో అక్కడ ప్రొటెస్ట్‌లు జరుగుతూనే ఉంటాయి.
ఎందుకంటే చేసిన వాళ్ళు బయట తిరుగుతుంటే జరుగుతూనే ఉంటాయి.
యాక్షన్‌లుండవు. జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఒక అమ్మాయి పోయి పోలీస్ స్టేషన్‌కెళ్ళాలంటేనే భయమేస్తుంది. రిపోర్ట్ ఇవ్వడానికే భయపడుతుంది. ఎన్నో నెలలు ఏడ్చుకుంటూ, ఏడ్చుకుంటూ వాళ్ళు చాలా సఫర్ అవుతూ ఉంటారు గానీ, హ్యూమిలియేట్ అవుతూ ఉంటారు గానీ, బయటికొచ్చే ధైర్యం ఎవరి దగ్గర ఉందండి? అందుకే కదా రేపిస్ట్‌లు రెచ్చిపోయి ఇంకా, ఇంకా, ఇంకా ఎంతో మందిని నాశనం చేస్తున్నారు జీవితాలు. ఒక ఒక పర్సన్ ఒక ఒక రేప్ చేశాడు అంటే నేనైతే నమ్మను. వాడు వాడు ఒక హాబిచ్యువల్ అఫెండర్ అయి ఉంటాడు. ఎన్నో చేసుంటాడు. అంతే, అది డెఫినిట్‌గా he is like అ ఇప్పుడు ఒక మ్యాన్ ఈటర్, ఒక లయన్ బయట ఒక టైగర్ ఉంది. అది ఒక ఊరు మీద పడి తింటోందంటే ఒకళ్ళని చంపి ఊరుకుంటుందా? ఇది కూడా అంతే.
అది కాదు సార్, వర్క్ ప్లేస్లో రక్షణ కల్పించడానికి అంటే చదువుకునే చోట కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, రక్షణ కల్పించడానికి అమ్మాయిలకు ఉన్న చట్టాలు ఏంటి?
అవును. మనకి sexual harassment in work place అన్నది మనది ఉంది. కాక అందులో కొన్నిటికి ఇవే చెప్పాను కదా సార్, కొన్నిటికి బెయిల్స్ ఉన్నాయి.
అది నాన్ బెయిలబుల్ కాదా?
కానీ నార్మల్‌గా అయితే పోలీస్ ఇప్పుడు ఇలాంటి క్రైమ్ అగైన్స్ట్ వుమెన్‌లో నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేస్తారు.
ఉమ్.
అందులో సెవెన్ ఇయర్స్ బిలో క్రైమ్ అయినా కూడా అది హీనియస్‌గా పరిగణించింది కాబట్టి దాంట్లో అరెస్ట్ చేస్తారు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళకి నోటీస్ ఇచ్చి వదిలేస్తారు. అది గ్రావిటీని బట్టి. ఇప్పుడు ఇలాంటి పెద్ద గ్రావిటీ ఉన్న కేసు కాబట్టి మీరు చెప్పిన ఈ రెండు కేసెస్ కూడా High gravity cases.
ఉమ్. ఉమ్.
ఈ ముంబై హీరోయిన్ అయినా కూడా, ఈ త్రీ హండ్రెడ్ పాపలైనా కూడా ఇది high gravity cases. ఇందులో arrest compulsory ఉండాలి.
High gravity case అంటే కాదు కాదు, హై గ్రావిటీ కేసు అంటే మీడియా పట్టించుకొని గొంతెత్తి అరిచిన కేసు.
కరెక్టే.
అంటే అంత హై గ్రావిటీ రావడానికి కారణం ఇదే, లేకపోతే ఈ కేసును మమా చేసేస్తారు.
అంతే అంతే అంతే. Sir, media is a pillar of democracy as just like judiciary, legislature and executive.
um. ఉమ్.
అది తమరి కర్తవ్యం.
ఉమ్.
మీ రెస్పాన్సిబిలిటీ మీరు ఫెంటాస్టిక్‌గా చేస్తున్నారు కాబట్టి మన ఇండియా ఇట్లా ఉంది.
ఉమ్.
మనకి ఇప్పటికి కూడా ఎవరి గొంతు నొక్కలేదు మీడియాలో, ఇండియా మొత్తంలో.
ఉమ్.
సుప్రీం కోర్ట్ కూడా స్వీపింగ్ పవర్స్ ఇచ్చింది మీడియాకి.
ఉమ్.
మనం ఎవ్ మీకు ఫుల్ లిబర్టీ ఉంది. తప్పు చేసిన వాడిని బయటికి తీసుకొచ్చి నిలబెట్టి దోషిగా చూపించడానికి. తర్వాత శిక్ష పడుతుందా పడదా అన్నది కోర్టులో అడ్వకేట్లు, పోలీసులు వీళ్ళు చూసుకుంటారు. జడ్జి గారి డిసిషన్ మీద పడు డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఇక్కడ సోషల్ స్టిగ్మా, ఇక్కడ మీరు చేసిన దాంట్లో సొసైటీలో మళ్ళీ తలెత్తుకోలేడు.
ఉమ్.
అందుకనే వాళ్ళని తలెత్తుకోలేకుండా చేయాల్సిన కర్తవ్యం మీడియాకు ఉంది.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం నాకు అర్థమైంది చెప్తున్నాను సార్.
Sir sir sir
ఈ రోజు వరకు ఈ జరిగిన రెండు ఇష్యూల్లో కూడా ఇంకొకసారి ఇలాంటి నేరం జరగకుండా భయపెట్టేలా, ఇప్పుడున్న నిందితుల్ని కఠినంగా శిక్షించేలా, బెయిల్ రాకుండా చేయగలిగేలా ఎలాంటి చట్టాలు లేవు, ఆ చట్టాల వైపు పోలీసులు వెళ్ళట్లేదు అనేది మీరు చెప్తున్నారు. Am I right?
sir sir bail రాకుండా చేయాలి అంటే దానికి ఒకటే మార్గం ఉంది. మన దగ్గర ఎన్నో యాక్ట్స్ ఉన్నాయి. లైక్ గూండా యాక్ట్ కానీ, పీడీ యాక్ట్ కానీ, మొకోకా ఇలాంటివి ఇన్వోక్ చేయాలి. ఇది పోలీస్ వారి ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. అక్కడ ఎవరైతే ప్రభుత్వం ఉందో వారి మీద.
వాళ్ళ ఇష్టమేంది సార్, ఇంత నేరం జరిగిన తర్వాత వాళ్ళ ఇష్టమేంది?
చెయ్యాలి సార్, తప్పనిసరిగా చెయ్యాలి అని నా రిక్వెస్ట్, నా నా ఒపీనియన్ కూడా.
ఇంత వందలాది మంది కుటుంబాన్ని రోడ్డు మీద పడేసిన తర్వాత కూడా పోలీసు వాళ్ళ ఇష్టాల మేరకు చట్టాలు ఉంటాయంటే
చేస్తే కానీ చెయ్ సార్ తప్పు సార్. ఇప్పుడు వాళ్ళు చెయ్యకపోతే మళ్ళీ వస్తాడు, బెయిల్ తీసుకుంటాడు. ఇదివరకు మనం సినిమాల్లో కూడా చూస్తుంటాం, రియాలిటీ కూడా జరుగుతూ ఉంటుంది. ఒక మనిషిని పొడుస్తాడు, చంపుతాడు, వెళ్ళిపోతాడు, నేను మళ్ళీ వస్తా, బెయిల్ మీద వస్తాడు, ఇంకోటి చంపుతాడు, వెళ్తుంటాడు. ఇట్లా వందల కేసులు ఫైట్ చేస్తున్నారు. కన్విక్షన్ అన్ని అక్విటల్స్ చాలా మందికి. అది అది ఫ్యాషన్ అయిపోయిందండి, క్రైమ్ చేయడము, బెయిల్ తీసుకోవడము, బయటికి రావడము. అందుకనే కదా ఇప్పుడు టైట్ అయింది. ఇప్పుడు మన దా మన దగ్గర ఇప్పుడు చూస్తే ఇండియాలో నైంటీ పర్సెంట్ పైన క్రిమినల్ కేసెస్లో అక్విటల్సే ఉంటాయి పోలీస్ చేసే కేసెస్. ఎందుకంటే పోలీస్ చాలా బ్లండర్స్ చేస్తుంది నార్మల్గా. ఒక ఇన్వెస్టిగేషన్ ఒక సీరియస్గా తీసుకొని చేయకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకి లా మీద పూర్తిగా అవగాహన లేకపోవడం. సో వాళ్ళు వాళ్ళ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కానీ వాళ్ళకి డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అని వాళ్ళకి సంబంధించిన వాళ్ళ అథారిటీస్ దగ్గర తీసుకొని బాగా మంచిగా పకడ్బందీగా ప్రాపర్ ఎవిడెన్స్ పెట్టి ఆ తర్వాత విట్నెస్లను ప్రొటెక్ట్ చేసుకొని విట్నెస్లను జాగ్రత్తగా కాపాడుకుంటూ కోర్టులో ప్రాపర్గా డిపోజ్ చేసి హోస్టైల్ అవ్వకుండా చేసి అన్ని చాలా కష్టపడితే కానీ కన్విక్షన్ పడదు.
ఈ కష్టం అంతా కూడా సిబిఐ, ఈడీ లాంటి సంస్థలు చేస్తాయి కాబట్టి వాళ్ళ conviction rate almost ninety five percent ఉంది. సో మన పోలీస్ కూడా, ఏ స్టేట్ పోలీస్ అయినా ఎవరైనా కూడా they should
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కూడా బాగాలేవులేండి. వాళ్ళు కూడా చాలా కేసులు ఉన్నాయి. నేను ఆడ ఉదాహరణ చెప్పదలుచుకుంటే రాజకీయాలు ఎందుకని ఆగుతున్నారు కానీ రెండు వేల పదకొండు నుంచి కొనసాగిస్తున్నారు జగన్ కేసుని, రెండు వేల పంతొమ్మిది నుంచి కొనసాగిస్తున్నారు వివేకానంద రెడ్డి కేసుని.
అవును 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 Abuse of power,
తర్వాత Delhi liquor స్కామ్ని ఎప్పటి నుంచి రన్నింగ్ చేస్తున్నారో మీ అందరికీ తెలియదు కాదు.
abuse of power, correct correct అది కరెక్టే సార్, తమరు చెప్పింది కూడా.
చెప్పండి చెప్పండి. అంటే ఇష్యూ డైరెక్ట్ కాకూడదు కాబట్టి అమ్మాయిల మీదకి మళ్ళీ వస్తే
అవును, ఈ ఇష్యూకి వద్దాము, నెక్స్ట్ టైం దాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఈ ఉమెన్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అంటే ఇప్పుడు it's just like a crime against society అండి. ఇప్పుడు వీడిని కానీ బయటకు వదిలితే వీడు it's just a fashion, పోతాడు, బై బెయిల్ తీసుకుంటాడు, ఒక హీరో అవుతాడు. నేను ఆ పిల్లని ఇంతమందిని చేశాను, అది చేశాను, ఇది చేశాను అని చెప్పుకుంటాడు, బయటికి వస్తాడు, మళ్ళీ ఇదే he will continue it. He will not stop this crime. He will become habitual offender. He will start preying upon innocent small children and women. So he should be strictly punished. POCSO invoke చేయండి అని నా ఒపీనియన్. ఎందుకంటే it's a fit case for invoking POCSO Act. ఆ తర్వాత ఇప్పుడు రేప్లో కూడా చాలా డెఫినిషన్ ఉంది, చాలా మార్పు జరిగింది. తమరికి తెలుసో తెలియదో ఒకటి తెహల్కా అని ఒక కేసు జరిగింది.
అవును
తెహల్కా అన్న దాంట్లో తరుణ్ తేజ్పాల్ అన్న ఎవరైతే ఒక మీడియా బ్యారాన్ అంటారు, ఒక మీడియా సంస్థకి హెడ్ చైర్మన్, వాళ్ళ దగ్గర ఒక ఇంటర్న్, ఒక జూనియర్ పిల్లని ఎంప్లాయ్ చేసుకున్నాడు. గోవా ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళారు. లిఫ్ట్లోకి ఎక్కిన తర్వాత వాళ్ళు ఎవరు లేక వీళ్ళిద్దరే ఉన్నారు. He has touched the breast of that girl. This this man was aged about fifty five or sixty five, not wrong. That girl was hardly twenty twenty two. అప్పుడు ఏం జరిగిందంటే ఇలానే మీడియా వాళ్ళు దాన్ని చాలా పెద్ద ఇష్యూ, నేషనల్ ఇష్యూ జరిగింది, చాలా పెద్ద ఫైట్ జరిగింది. సేమ్ ఎట్లయితే నిర్భయ అభయ జరుగుతుందో అలా జరిగినప్పుడు రేప్ చట్టాల్లో చాలా మార్పులు తెచ్చారు. మనం ఒక అమ్మాయిని ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేయడంని కూడా ఒక రేప్ కింద పరిగణిస్తున్నారు. సో why not ఇప్పుడు ఇక్కడ ఇంత పెద్ద చేసినప్పుడు why not he should be treated in the same way? My suggestion is book three seventy six. ఇప్పుడు గ్యాంగ్ ఉంది, గ్యాంగ్ రేప్ కూడా almost three seventy six D వచ్చేది. ఇప్పుడు అది కూడా ఇన్వోక్ చేయొచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే three hundred members life spoil అవ్వట్లేదా sir ఇక్కడ?
అవును, నేను చెప్పేది అదే.
మూడు వందలు ఫ్యామిలీస్ తమరు చెప్పినట్టు ఒక ఆడపిల్ల అంటే ఒక ఇంటికి దీపం.
అవును,
ఎవరైనా సరే ఒక ఆడపిల్ల ఉంది అంటే ఇంటికి లక్ష్మి. ఎవరైనా కూడా మగపిల్లాడు అంటే సెకండరీ. అది ఇవాళ రేపు ఎక్కువ అమ్మాయిలని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఫిమేల్ రేషియో కూడా తగ్గిపోతుంది ఇండియాలో, రేషియో కూడా తగ్గిపోతుంది.
అవును.
ఫీమేల్ చైల్డ్ అంటేనే ఒక పెద్ద గిఫ్ట్. అలాంటిది పాపం ఇన్నోసెంట్ చిల్డ్రన్ని మనం కాపాడుకోలేకపోతే మన బిగ్గెస్ట్, మనం నేచర్ ఎట్లయితే మన మన ఇవి ఉన్నాయో, మన లేక్స్ అయినా లేకపోతే మన ఇవి ఉన్నాయో, మన ట్రీస్ అంటారు, ఇవన్నీ మన సంపద. అట్లానే మన ఉమెన్ని మనం కాపాడుకోవాలి. మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఎంతో పెద్ద ఇంపార్టెంట్ స్త్రీ స్త్రీ శక్తి. నార్త్ ఇండియాలో చూడండి మీరు, అమ్మాయి అంటే కాళ్ళు మొక్కుతారు, చిన్నపిల్లలు అంటే దండం పెడతారు, పెద్ద పెద్ద వాళ్ళు చిన్న పిల్లకు కూడా దండం పెడతారు. They treat this goddess.
Girl child is a goddess, even woman is a goddess over there. మీకు తెలుసో తెలీదో, మొన్న కూడా అదేదో రెడ్ లైట్ ఏరియాలో కూడా చూశాను, మన కోల్కతాలో కూడా అక్కడ మట్టి తీసుకొని వచ్చి అమ్మవారి విగ్రహం తయారు చేస్తారు అక్కడ. అంత రెస్పెక్ట్ ఉంది ఉమెన్ అంటే. వాళ్ళు ఇవ్వమని చెప్పారు.
కానీ అదే గోల్గా.
ఈ అభయ ఇష్యూ జరిగింది, మేము మట్టి ఇవ్వం పోమన్నారు కోల్కతాలో. వాళ్ళు కూడా అంత ఇన్ఫ్యూ అజిటేట్ అయిపోయారు, కోపం వచ్చింది వాళ్ళకు కూడా. So it has to be dealt with very seriously. ఇంత పెద్ద అట్రాసిటీస్ జరుగుతున్నాయి, అది ఎవరైనా అపోజిషన్ హ్యాండ్ అయినా కానివ్వండి, అపోజిషన్ వాళ్ళు చేసిన పని అయినా కానివ్వండి, ఎంత దుర్మార్గులు, ఎవడైనా క్రిమినల్ దుర్మార్గుడే. Guilty has to be punished, he has to be brought to the book. And stringent acts invoke చేయడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఆ ముంబై దాంట్లో అయినా కూడా, హీరోయిన్ దాంట్లో అయినా కూడా I recommend to impose either P D Act or get that MCOCA లాంటి ఒక స్ట్రింజెంట్ లా పట్టుకురండి. ఇప్పుడు ఆ మొకోకా అన్న యాక్ట్ ఏంటంటే ఆర్గనైజ్డ్ క్రైమ్స్ మీద మహారాష్ట్ర వాళ్ళు తయారు చేసుకున్న యాక్ట్, దాన్ని ఢిల్లీ వాళ్ళు కూడా బారో చేసుకున్నారు. ఢిల్లీ పోలీస్ కూడా అదే యాక్ట్ పెడుతుంది. ఎవరినన్నా హీనియస్ క్రిమినల్స్ని లోపల పెట్టాలంటే ఫైవ్ ఇయర్స్ పెడతారు, వితౌట్ మళ్ళీ ఎక్స్టెన్షన్ పెడతారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా యూఏపీఏ అన్న యాక్ట్ బుక్ చేస్తుంది, లేకపోతే ఎన్ఎస్ఏ నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ అంటారు. వన్ ఇయర్ దాకా దాంట్లో బుక్ చేస్తారు, తర్వాత మళ్ళీ వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతారు, బయటికి రానియర్. సో it's very important ఇలాంటి స్ట్రింజెంట్ యాక్ట్స్ పెట్టడం. It's need of the hour sir. ఇప్పుడు మనం ఒక గవర్నమెంట్ ఎందుకు ఎలక్ట్ చేసుకుంటాం? Because they are legislators. Four pillars of డెమోక్రసీలో first legislators ఉన్నారు, they are rule makers. ఇప్పుడు మనకు కావాల్సిన రూల్స్ అండ్ యాక్ట్స్ వాళ్ళు తేకపోతే నీడ్ ఆఫ్ the hour ఎలా జరుగుతుంది చెప్పండి?
సో పాలకులారా వినండి, ఈ నేరాలు జరగటానికి కారకులు మీరే. మీరు చేసే చట్టాలే, మీరు చేసే చట్టాలే సరిగా ఉన్నట్టయితే, మీరు చేసే చట్టాలే నిందితుడికి భయం కలిగించే ఉద్దేశంతో ఉన్నట్టయితే, నిందితుల్ని కఠినంగా శిక్షించాలి, టైం బాండ్తో శిక్షించాలనేటువంటి కోణమే మీకు ఉంటే ఈ నేరాలు మళ్ళీ మళ్ళీ జరగవు. కాబట్టి పాలకులారా మీరు మారండి, మీరు అమ్మాయిల రక్షణ కోసం ఉండండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, అమ్మాయిని కనాలంటే భయం, అమ్మాయిని చదివించాలంటే భయం, అమ్మాయితో పని చేపించాలంటే ఒక వర్క్ ప్లేస్కి పంపించాలంటే భయపడే పరిస్థితులు వస్తున్నాయా? ఒకవైపు కాలం మారింది, తరం మారింది అనుకుంటున్నాం, ఆధునిక యుగంలో మనం ఉన్నామని అనుకుంటున్నాం, కానీ అమ్మాయి పట్ల పడే భయంలో మార్పు రావట్లేదు. అదే భయం, అదే భయం, అదే భయం. అమ్మాయిని కనాలంటే, పెంచాలంటే, రక్షణ ఇవ్వాలంటే, చదివించాలంటే, ఉద్యోగం చేపించాలంటే అదే భయంలో ఇంకా మనం బతుకుతున్నామంటే, అదే భయంలో మనం గడుపుతున్నామంటే దానికి కారణం మీరే, మీరే. మీరు మారండి, చట్టాల్లో మార్పులు తీసుకురండి. నిందితులను శిక్షించే విషయంలో కావచ్చు, ఒక టైం బాండ్తో విచారించే విషయంలో కావచ్చు, ఇంకొకసారి ఇంకొకడు అదే రకమైన నేరం చేయాలంటే భయపడేలా చేసే విషయంలో కావచ్చు, ఆ రకంగా మీరు ఉండాలని కోరుకుంటున్నాం. Thank you, thank you.
Thank you sir. Thank you.